పటాన్చెరు నియోజకవర్గం తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని 5వ వార్డ్ న్యూ ఎంఐజీ ప్రభుత్వ పాఠశాలలో ప్రజాపాలన కాంగ్రెస్ అభయహస్తం గ్యారంటీల దరఖాస్తుల స్వీకరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తెలంగాణ రాష్ట్ర వైద్య ఆరోగ్య మరియు సైన్స్ మరియు టెక్నాలజీ శాఖ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ, పటాన్ చెరు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి కాట శ్రీనివాస్ గౌడ్ పాల్గొని దరఖాస్తుదారుల నుండి దరఖాస్తులను స్వీకరించి రసీదులను అందజేశారు. ప్రజాపాలన అభయహస్తం 6 గ్యారంటీల అమలును అర్హులైన పేదలకు పారదర్శకంగా అందించాలనే ఉద్దేశ్యంతో ప్రజాపాలన కార్యక్రమం ద్వారా దరఖాస్తులను స్వీకరిస్తున్నామన్నారు. దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ డిసెంబర్ 28 నుంచి జనవరి 6వ తేదీ వరకు 10 రోజులు దరఖాస్తులను స్వీకరిస్తామన్నారు.
మీరు రెండు కళ్ళు చూస్తారు, మాది 1000 కళ్ళు చూస్తాయి.
ప్రభుత్వం నిర్వహించే ఈ కార్యక్రమము ప్రత్యేకంగా ప్రభుత్వం ప్రజల దగ్గరికి రావాలి. ప్రభుత్వము పార్టీ ఇచ్చిన వాగ్దానాలు, ఆ వాగ్దానాలు సంక్షేమ రూపంలో మీకు అందించాలి. 9.5 సంవత్సరాల తర్వాత ఇలాంటి ఆలోచనతోటి ప్రభుత్వం ముందుకొచ్చి స్వయంగా ప్రభుత్వమే మీకు దరఖాస్తులు ఇస్తూ ఈ సంక్షేమ పథకాలు ఇవి ఉన్నాయి, ఈ 6 గ్యారెంటీలు ఉన్నాయి, ఈ 6 గ్యారెంటీలకు సంబంధించి మీ అవసరాలు ఏమున్నాయో అవసరాలకు సంబంధించి టిక్కు పెట్టండి, దరఖాస్తు కౌంటర్లో ఇవ్వండి. ప్రతి 100 కుటుంబాలకు ఒక కౌంటరు, మహిళలకు ప్రత్యేకంగా కౌంటర్లు ఏర్పాటు చేసి, వికలాంగులకు కౌంటర్లు ఏర్పాటు చేసి ఆ దరఖాస్తులు ఇచ్చి మీరు రసీదులు తీసుకోండి. రాబోయే కాలంలో ఈ ప్రభుత్వం మీకు ఈ దరఖాస్తులో ఉన్న సంక్షేమాన్ని మీకు అందిస్తుంది. ఈ ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదట ఆరోగ్యశ్రీ, ఆ తర్వాత మహిళలకు సంబంధించి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం అనేది మాటిచ్చి నిలబెట్టుకున్నాము. ఈరోజు తెలంగాణ మహిళలు ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణిస్తున్నారు. ఆరోగ్యం అనేది ప్రభుత్వ బాధ్యత. ఆ ప్రభుత్వ బాధ్యతను ఆరోగ్యశ్రీ రూపంలో 5 లక్షలు కాదు 10 లక్షల వరకు వెచ్చించి పేదవాని ఆరోగ్యాన్ని కాపాడుకోవాలనే తపన ఈ ప్రభుత్వానికి ఉన్నది. అదే రీతిలో లక్ష్మియే కానీ, చేయూత ప్రోగ్రామే కానీ, గృహలక్ష్మి కానీ, గృహజ్యోతి కానీ, రైతు భరోసానే కానీ, ఇవన్నీ పథకాలు మీకు వర్తింపజేయాలి.
ఆ దిశగా ఈ ప్రభుత్వం కృషి చేయాలి. ఇవన్నీ కూడా గ్యారంటీ రూపంలో మొట్టమొదటి క్యాబినెట్లోనే ముఖ్యమంత్రి గారు దీన్ని ఆమోదించారు. ఏ తెలంగాణ అయితే కలగన్నామో, ఏ తెలంగాణలో సాధికారత, స్వేచ్ఛ, సంక్షేమము, అభివృద్ధిని కలగన్నామో, ఏ తెలంగాణలో అయితే ఖచ్చితంగా వైద్య రంగము, విద్యారంగం అనేది పేదవానికి అందుబాటులో ఉండాలి ప్రమాణాలతో కూడింది. ఆ మార్పు దిశగానే 9.5 సంవత్సరాల తర్వాత కొత్త ప్రభుత్వం వచ్చింది. ఆ ప్రభుత్వంకు గురుతరమైన బాధ్యత ఉన్నది. ఆ బాధ్యతని సంపూర్ణంగా నెరవేర్చాలంటే మా యొక్క చిత్తశుద్ధి, మీ యొక్క సహకారం ఖచ్చితంగా అవసరము. కనుక మీ అందరితోటి కోరేది ఒకటే, విశ్వసనీయత అనేది చాలా ముఖ్యము. మన ప్రాంతాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవాలి. ఆ దిశగా ఈ ప్రభుత్వం యొక్క కృషి ఉంటుంది. మీ యొక్క ఆశీస్సులు ఎల్లప్పుడూ ఈ ప్రభుత్వం పైన ఉండాలి. రాబోయే కాలంలో మీకు సంక్షేమము, అభివృద్ధి అనేది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఖచ్చితంగా మీకు అందుతున్న విషయాన్ని సవినయంగా తెలియజేస్తూ, ప్రభుత్వ అజెండా ఇది, సంక్షేమాన్ని ప్రజలకు అందియాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి. ఒక అభివృద్ధితోటే సంపూర్ణంగా న్యాయం చేయము, దానికి తోడు పేదవానికి సంక్షేమాన్ని అందియాలి. ముఖ్యంగా వైద్య విద్యారంగంలో ప్రమాణాలు ఉండాలి అనే ఒక తపన ఈ ప్రభుత్వానికి ఉన్నది. ఈరోజు మన జిల్లాలో సుమారు 1,00,000 అప్లికేషన్లు వచ్చినాయి ఇప్పటికే. అంటే దగ్గర దగ్గర 52% అప్లికేషన్లు ప్రభుత్వం స్వీకరించింది. ఇంకో 48 అప్లికేషన్లు, 48% అప్లికేషన్ రాబోయే వారం రోజులలో, 5-6 రోజులలో ప్రభుత్వం స్వీకరిస్తుంది. ఈరోజు ప్రతి గ్రామంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. 100 కుటుంబాలకు ఒక కౌంటర్ పెట్టి ప్రతి గ్రామంలో కూడా, అరే ఈరోజు ఈ 5వ నంబర్ వార్డులో ఈ కార్యక్రమం అయిపోయింది కదా, దీని తర్వాత అది మేము అప్లికేషన్ ఇవ్వలేదు కదా, దరఖాస్తు ఇవ్వలేదు కదా, మా పరిస్థితి ఏంటంటే అలాంటిది ఏది లేదు. అధికారులు ఉంటారు. ఈ రోజు కాకపోయినా రేపు, రేపు కాకపోయినా ఎల్లుండి మీరు ఖచ్చితంగా ఈ దరఖాస్తులు ఇవ్వండి. మీకు సంక్షేమాన్ని అందించే బాధ్యత ప్రభుత్వానిది. సంవత్సరం శుభాకాంక్షలు. నూతన సంవత్సరంలో ఈ పథకాలన్నీ కూడా అమలవుతాయి అనే విషయాన్ని మీకు మరొకసారి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. రెడీ ఉందా?
రిసిప్ట్ రెడీ ఉందా? ఎవరికి ఇవ్వాలి ఇది?
అన్న.
అమ్మా, ఇంకొకటి ఎవరు?
అన్న.
ఆయన అమ్మని పెట్టుకో. సార్. అప్లికేషన్ ఏది? ఇదే దీని దరఖాస్తు ఏది? ఉండే సార్, సరిపోయింది.